నా బీటెక్ అయిపోయిన ఈ గొర్రెలు మెప్పుకుంటున్నా అంటే కారణం ఆ ప్రైవేట్ కంపెనీ వచ్చే నెలకి 20,000 జీతం నా పొట్టేలు యొక్క వట్టకాయలతో సమానం. నా పొట్టేలు యొక్క వట్టకాయలతో సమానం.
అరే నేనేమో నువ్వు కావాలని నా వాళ్ళందరిని వదిలేసుకున్నా, కానీ నువ్వు వాళ్ళు కావాలని నన్ను వదులుకున్నావు.
ఆయన కొంచెం తేడాలేండి, మీరు చెప్పండి.
ఏంట్రా ఇది? దీన్ని ప్రేమ అంటారా?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
మోసం అంటారు.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా?
ఎందుకురా నన్ను ఇంతలా ఏడిపిస్తున్నావు?
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
నీ ఇష్టం లేకపోతే నా మొక్క ముందు చెప్పొచ్చు కదా. నీ కంటికి కానరాకుండా ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోతా.
నేను రాను దెంగే.
నిన్ను నమ్ముకున్నాను ఆశలెన్నో పెట్టుకు.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడావంటే.
సూపర్, అసలు సూపర్.
అది కాదు, నేను ఎన్నో మోసాలు చేశాను రా, ఇలాంటి మోసం ఎప్పుడు చేయలేదు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య?
ఏంట్రా సింపుల్ మూమెంట్ బాగా చేయొచ్చు కదా.
టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
మళ్ళీ వస్తావరా?
ఇంకెవడైనా వస్తాడా?
ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్.
Are you satisfied?
మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మురుగన్
వ్యవసాయం చేయండి, అందరికీ అన్నం దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి.
ఏంట్రా కొట్రా కొట్రా కొట్రా.